Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. కేవలంకప్పు సుజీరవ్వతో అప్పటికప్పుడు నిమిషాల్లో నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి. చాలా ఇష్టంగా తినేస్తారండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ, చాలా తక్కువ టైంలో ఎక్కువ చిట్టి చిట్టి గులాబ్ జాములను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక రెసిపీ విధానంలోకి వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్తో ఒక కప్పు సూజీ రవ్వ, దీన్నే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. ఈ రవ్వను తీసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే ఈ రవ్వనంతటిని కూడా తీసుకుంటున్నానండి. తీసుకొని దీన్ని ఒకసారి అయితే మిక్సీ పట్టి తెచ్చుకుంటున్నాను. ఎందుకంటే నేను తీసుకున్న రవ్వ కొంచెం లావుగా ఉందండి. మీరు సన్నగా ఉన్న రవ్వను తీసుకుంటే మిక్సీ పట్టాల్సిన అవసరం ఉండదండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక 3 కప్పుల వరకు పాలు పోసుకున్నాను. ఇక్కడ 3 కప్పులు పాలు కాస్త 2.5 కప్పులు పాలు అయ్యే వరకు మరిగించుకున్నాను. ఇవి బాగా మరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదండి సూజీ రవ్వని, ఆ రవ్వనైతే కొంచెం కొంచెంగా ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా వేసుకోండి. మొత్తం ఒకేసారి వేస్తే ఖచ్చితంగా ఉండలు కట్టేస్తుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని అది కలిపిన తర్వాత ఇంకొంచెం అలా మొత్తం రవ్వని కొంచెం కొంచెంగా వేసుకొని చక్కగా ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా బాగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఫ్లేమ్ అయితే సిమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మాడిపోతుంది, అప్పుడు స్వీట్ టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. చూడండి, మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. రవ్వే కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఈ రవ్వని పక్కన పెట్టేసుకొని వేరొక ప్యాన్ పెట్టుకున్నాను. పెట్టుకొని మనం ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పంచదార తీసుకొని ఒక కప్పు వాటర్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు పాకం బాగా ఎక్కువ కావాలి, పాకాన్ని కూడా చాలామంది గులాబ్ జాములు తింటూ పాకాన్ని కూడా స్పూన్తో తాగుతూ ఉంటారు కదండి, అలా కావాలి అనుకుంటే ఇంకొక కప్ ఎక్స్ట్రా పంచదార వేసుకోవచ్చు. నేనైతే అలా వేసుకోవట్లేదు. ఒక కప్పు వాటర్, ఒక కప్పు పంచదార వేసుకొని పంచదార మొత్తం కరిగిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకొని ఒక నిమిషం పాటు మరిగించానండి. ఒక నిమిషం తర్వాత మనకి లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుంది, కన్సిస్టెన్సీ వచ్చినట్టే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న సూజీ రవ్వ అయితే కొంచెం చల్లారుతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని అయితే వేసుకున్నాను. నెయ్యిని వేసుకొని దీన్ని బాగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి చాలా సాఫ్ట్గా మెత్తగా అయిపోవాలండి. అలా వచ్చే వరకు ఈ పిండిని అయితే మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. నేను ఇక్కడ ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నాకు ఇలా సాఫ్ట్గా అయితే అయ్యింది. ఇక్కడ మీకు చిన్న తీసి చూపిస్తాను చూడండి. మనకి ఇలాగ నొక్కితే మెత్తగా అయిపోవాలన్నమాట, రవ్వ రవ్వలా కాకుండా మెత్తగా తగలాలి.
చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నుంచి కొంచెం కొంచెం పిండి ముద్దనైతే తీసుకోవాలండి. చూడండి, ఇలా కొంచెం పిండి ముద్దనైతే తీసుకొని ఇలా పొడవుగా చేసుకున్నాను నేను ఇక్కడ. చేసుకొని ఇలా చిన్న చిన్నగా అయితే చిన్న చిన్న పిండి ముద్దల్ని తీసి సైడ్కి వేసుకుంటున్నాను. ఇలా తీసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఈ జామున్స్ అన్నీ కూడా ఒకటే షేప్లో చక్కగా వస్తాయి. లేదు ఇలా వద్దు అనుకుంటే మీరు కొంచెం కొంచెమైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను చిట్టి చిట్టి గులాబ్ జాములు చేస్తున్నానండి, చాలా చిన్నగాను. మీరు కావాలి అనుకుంటే పెద్దగా రెగ్యులర్గా చేసుకునేలా కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక 2-3 ముద్దలు తీసుకొని ఇలా చేత్తో రఫ్ చేసుకున్నా కూడా మనం రౌండ్ చేసుకున్న చక్కగా రౌండ్గా అయిపోతాయండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, కప్పు రవ్వకి మనకి ఎన్నైతే జామున్స్ అయ్యాయో చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వ జామున్స్ని ఒక్కొక్కటి వేసే కంటే ఇలా గరిటలో వేసుకొని ఆయిల్లోకి వేసుకోండి, అప్పుడు చక్కగా ఫ్రై అవుతాయి. ఎందుకంటే మనం ఒకటి ఒకటి వేస్తే టైం కూడా ఎక్కువ పడుతుందండి, మీద తూలుతుందనే భయం ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా గరిటలో వేసుకుంటే ఈజీగా ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఇవి చూడండి, ఒక్క సైడ్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా, మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇంకొక సైడ్కి కూడా వాటిని అటు ఇటు తిప్పుకుంటూ రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకున్నాను. రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి కదండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి బయటకు తీసేసుకుంటున్నాను. చూడండి, చాలా చిన్నగా భలే ఉన్నాయి కదా. సేమ్ టు సేమ్ స్వీట్ షాప్లో కూడా ఇలా చిట్టి చిట్టి గులాబ్ జామున్స్ని అయితే అమ్ముతూ ఉంటారండి. కానీ వాటి టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది, అలానే కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఇప్పుడు ఆ ప్యాన్ అయితే పక్కన పెట్టేసుకొని ముందుగా షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ షుగర్ సిరప్ని అయితే ఒకసారి స్టవ్ పైన పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ మొత్తం జామున్స్ అన్నిటిని ప్రిపేర్ చేసుకున్నానండి. వాటన్నిటిని వేసుకొని ఈ పాకం మొత్తం పట్టేలాగా జామున్స్కి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత మనం ఇక్కడ మూత తీసి చూస్తే కొంచెం బాగా కుక్ అయిపోయి ఉన్నాయి కదండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 5 నిమిషాలు అయితే సైడ్కి వదిలేసాను. మళ్ళీ మీకు నేను ఈ క్లిప్పింగ్ 5 మినిట్స్ తర్వాత చూపిస్తానండి. చూడండి, మనకి ఎంత పాకం అయితే ఉందో పాకం మొత్తం కూడా అబ్జర్వ్ చేసేసుకున్నాయి. నేను చెప్పాను కదా ఇందాక, పాకం పంచదార వేసేటప్పుడు మీరు కావాలి ఎక్కువ పాకం అనుకుంటే ఇంకొక కప్పు షుగర్ అయితే ఎక్స్ట్రా తీసుకోండి. నేనైతే తక్కువ పాకం కావాలని చెప్పి ఒక కప్పే వేసుకున్నాను కాబట్టి పాకం మొత్తం అబ్జర్వ్ చేసేసుకున్నాయండి. షాప్ దగ్గర ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కునే పని లేకుండా ఈ స్వీట్ని అయితే ఈజీగా కప్పు రవ్వ కప్పు పంచదారతో ప్రిపేర్ చేసుకున్నానండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.